మలయాళ ముద్దుగుమ్మ అనుపమ పరమేశ్వరన్ ప్రతిభావంతమైన కథానాయికగా పేరు తెచ్చుకుంది. డెబ్యూ మూవీ ప్రేమంతో యువత గుండెలో గూడు కట్టుకుంది ఈ అందాల భామ. త్రివిక్రమ్ రూపొందించిన ఆ ఆతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూనే ఆకట్టుకుంది. రీసెంట్గా నిఖిల్తో జతకట్టి కార్తికేయ టూ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అనుపమ. మిస్టిక్ థ్రిల్లర్గా రూపొందిన కార్తికేయ టూ ఆగస్టు థర్టీన్త్న రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్లో పాల్గొన్న అనుపమ మీడియాతో ముచ్చటించింది. Karthikeya two visual extravaganza, visual grandeur. ఇంట్లో కూర్చొని ఓటీటీలో చూద్దాంలే అనుకోవద్దు, థియేటర్లో చూస్తే ఆ థ్రిల్లే వేరు. ఈ చిత్రంలో నా క్యారెక్టర్ చాలా బోల్డ్గా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చింది అనుపమ. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గురించి ఈ అమ్మడు చేసిన కామెంట్ సెన్సేషన్గా మారింది. నేను నటించిన శతమానం భవతి చిత్రం రెండు వేల పదిహేడు జనవరి పద్నాలుగున రిలీజ్ అయింది. దీనికి మూడు రోజుల ముందు చిరంజీవి నటించిన Khaidi number one fifty release అయింది. శర్వానంద్తో కలిసి తొలి రోజే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చూసా. అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవికి ఫ్యాన్గా మారిపోయా. ఆయన ఒక లెజెండ్, మా అందరికీ స్ఫూర్తి, ఆయనే నా ఫేవరెట్ హీరో అంటూ తన అభిమానాన్ని చాటుకుంది అనుపమ.